మీ పేరు?
రాంబాబు అండి, పుప్పాల రాంబాబు అండి.
ఏం చేస్తుంటారు మీరు?
వాళ్ళు కిల్లీ షాప్ అండి.
కిల్లి షాపు. ఏంటి మరి కూటమి పరిపాలన ఎలా ఉంది?
కూటమి పరిపాలన వచ్చిన తర్వాత మా రాష్ట్రం కూడా బాగుపడింది. అప్పుల్లో నుంచి గట్టెక్కిస్తున్నారు కొత్త ప్రభుత్వం.
ఒకవైపే మరి జగన్మోహన్ రెడ్డి గారేమో కూటమి పాలన అంటే చెత్త పరిపాలన అని, శుద్ధ దండగ పాలన అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
శుద్ధ పరిపాలన పాలన ఉండగా ఉండబట్టే కదండి 151 సీట్లు ఇవ్వడం వల్ల 11 సీట్ల వరకు వచ్చాడు. అదే శుభ్రంగా ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడు కదా. అన్ని కూటమి ఉండబట్టే అన్ని పనులు చేస్తున్నారు. మీరు దొంగల గ్యాంగ్గా ఏం చేశారు? సాయి శివారెడ్డి కానీ అక్కడ లెక్కల పెట్టుకొని 302 కోట్లు తినేశారంటే మరి జనాల సొమ్ము, ఆ సొమ్ము అంతా ఏం చేశారు? విదేశాల్లో పెట్టుకున్నారు దాచుకొని. ఇప్పుడు వచ్చి మళ్ళీ మేము మంచోళ్ళం అవి చేస్తున్నాం అంటే నిన్నగా మన పాదయాత్రకు వెళ్ళి మా పలకరించడానికి వెళ్తాను మనిషిని ఆయన్ని లగ్గే గారిని సావదెబ్బారు చక్కన కింద వేసి.
సింగయ్య అనే అతన్ని. అవును.
ఇంకా నీ దగ్గర ఇంకేముందండి? జనాలు వేసుకుంటే 100 మంది పర్మిషన్ ఇస్తేనేమో వేల మంది జనాలు తీసుకొచ్చి మా టైర్ కింద పడినా మీరు మనిషిని తీయలేదంటే పక్కకి ఇచ్చారంటే ఇక నీదేమి రాజకీయం చరిత్ర ఉంది ఇంకా?
అంటే ఆయన అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు 100 మంది పర్మిషన్ ఇచ్చిన వేల మందిలో వస్తున్నారంటే ఈ రోజు కూటమి పరిపాలన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కోసం జనం వస్తున్నారని చెప్తున్నాడు.
ఎందుకు వస్తారండి? ఎందుకు వస్తారండి? బయట రమ్మని ఎలా తిరగమనండి. ఇప్పుడు ఎప్పుడో పాదయాత్ర చేసే బదులు ఇప్పుడు తిరగమనండి, జనాల్లోని సెక్యూరిటీ లేకుండా తిరగమనండి. అది మగోడతనం అంటే. ఇప్పుడు మగోడతనంగానే వచ్చారు లోకేష్ ఇంటింటి తిరుగుతున్నాడు. అలా ఎప్పుడు ఏం ఎమ్మెల్యే కానీ ఎవరు ఇక్కడ గెలిచినోడు తిరిగినోడు లేడు. మరి ఎందుకు తిరిగాడు? IT మంత్రి అయినా సరే ఎంత సెక్యూరిటీ ఉండాలి, అలాంటి మామూలు సెక్యూరిటీగా వచ్చాడు.
అవును. ఏంటి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన చెడు ఏమి లేదు, కాకపోతే చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు ఇచ్చి మోసపు మాటలు చెప్పి ప్రజలు మోసం చేసి గెలిచాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
అవును, అబద్ధాలు హామీ ఇచ్చి ఇవ్వబట్టే కదండి 2000 పెంచిన 40 4000 చేశాడు. ఆ 2 నెలలు కూడా కల్పించాడంటే మరి మగోడే కదా. అబద్ధాలు చెప్పినాడు మరి మగోడు. మరి నిజంగా నీ శాత అయినోడు మగోడు ఎందుకు మా మగోడు అనిపించుకోలేదే? మరి దేనికి అనిపించుకోలేదు? ఇప్పటికే దిగిపోగానే మొత్తం ఒకటి ఒకటి దొంగ బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ఇన్ని వేల కోట్లు తినేశారంటే మీరు అందరూ కలిసి ఇంక నీ దగ్గర ఎక్కడ ఉంది? ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటపడతా ఉన్నారు. ఇంకా ఇంకో సంవత్సరం సంవత్సరంన్నరలోని నీ పేరు బయటపడిందంటే అంతకుముందు 16 నెలలు ఎలా జైల్లో ఉన్నావా, ఈసారి మా 3 సంవత్సరాలు జైల్లో ఉంటాయి. ఈసారి
ఇవన్నీ చంద్రబాబు నాయుడు కావాలని కక్షపూరితంగా పెడుతున్నాడు అక్రమ కేసులు అంటున్నాడు మరి ఆయన.
ఎందుకు ఉంటుందండి? జనాలు తెలియదండి. అక్రమ కేసులు అయితే అక్రమ కేసు నువ్వు పెట్టావు నువ్వు చంద్రబాబు నాయుడు, ఏమైంది? నిరూపించుకోలేకపోయావు కదా. గవర్నమెంట్ ప్రభుత్వం నీదే అప్పుడు. మరి అప్పుడు ప్రభుత్వం లేని చంద్రబాబు నాయుడు నిర్దోషంగా దేన్ని బయట పంపించారు?
మరి ఇప్పుడు అన్ని కరెక్ట్గానే చేస్తున్నారా చంద్రబాబు నాయుడు?
చేస్తున్నారని ఇంకా ఆ చేసిన అప్పులే ఒకటి ఒకటి తీసుకుంటా ఒకళ్ళు ఇస్తూ ఉన్నారు. నాయకులు కాంట్రాక్టర్లకు కానీ వీళ్ళకి కానీ కొద్ది కొద్ది ఇచ్చుకుంటూ వస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు దొబ్బేలా ఉంటే పాత వాళ్ళందరికీ మాకేం సంబంధం అని చెప్పని తప్పించుకున్నాడు కదా.
అవును.
అందరికీ న్యాయం చేయాలని కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తాం, అప్పులు చేసి వెళ్ళిపోయాడు ఆయన. నేను కష్టపడి పనిచేసి ఒక కొద్ది కొద్దిగా తీరుస్తున్నానని చెప్పేది
మరి ఈయనే అప్పులు చేశాడు, మేము గత 5 సంవత్సరాల్లో చేసిన అప్పు చంద్రబాబు నాయుడు సంవత్సరంలోనే చేసేసాడు అని చెప్పేసి అంటున్నారు.
ఎందుకు అది జనాలు దేశండి. ఇప్పుడు ఓడిపోగాని చెప్పడం ఆ జనాలు ఆయన తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కిన దిగిపోయినప్పుడు ఎంత అప్పు ఉందో, ఈయన దిగిపోయినప్పుడు ఎంత అప్పు ఉందో సెంట్రల్ గవర్నమెంట్ తెలుసు. మనకేం తెలుసు? అంటే ఆనందం తెలియదంటే ఏదో చెప్తాం, ఏదో ఎత్తాం చేస్తున్నాం అని. అదే తల్లికి వందనం స్కూల్కి పడకముందు తీసే ముందే తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పడ్డాయి. మరి అదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు లేదు 4 సంవత్సరాలు మధ్యలో ఒక సంవత్సరం ఎగదొబ్బాడు కదా, మరి ఈ డబ్బు అంతా ఏం చేశాడు?
అవును. తల్లికి వందనం కూడా పెద్ద స్కామ్ అని అంటా ఉన్నాడు ఆయన.
ఎందుకు అవుతుందండి? అందుకే స్కామ్ అంటే ఒకరికి సరిగ్గా ఇవ్వాల. అదే చంద్రబాబు నాయుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి స్కామ్ చేసే ఇస్తున్నాడు మరి డబ్బులు.
అయితే ఖచ్చితంగా బాగుందంటారు కూటమి పరిపాలన.
బాగుంటుందండి. మళ్ళీ 30 సంవత్సరాల వరకు ఏళ్ళదండి. వచ్చే 5 సంవత్సరాలకు కూడా 2029లో కూడా తెలుగుదేశం గెలుస్తుందండి.
మరి 29లో నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తాను అంటున్నాడు ఆయన.
చేసిన అదే సెక్యూరిటీ పెట్టుకోకుండా మామూలు తిరగమనండి, తిరిగి చెప్పమని వాగ్దానాలు చేసి చేయమనండి. అక్కడ దాకా ఎందుకంటే తల్లికి చెల్లికి న్యాయం చేయలేమంటే జనాలకి ఏం చేస్తారండి? వాళ్ళ రోడ్డు ఎక్కాల్సిన పని ఏముంది?
గొడవలో కావాలనే చంద్రబాబు నాయుడు బయటకు మాట్లాడుతున్నాడు అని అంటున్నాడు ఆయన.
ఎందుకు చేస్తారండి? ఎందుకు చెప్తారు? ఇప్పుడు అన్నదమ్ములు తండ్రి సంపాదించిన అన్నదమ్ములు ఆడపిల్లలకు కూడా కొద్ది గొప్ప ఇచ్చి చదువుకున్నాం మనమే చేస్తుంటే అంత సంపాదించి వాళ్ళ బాబు సంపాదించి వెళ్ళిపోయాడు. ఆ సొమ్మంతా నువ్వేం చేసుకుంటావు? ఆ తల్లి ఉంది చెల్లి ఉంది పద్య ఇవ్వాలిగా. అది రుచుకున్నది ఏం చేశారు? సుబ్రహ్మణ్యం గారిని బోడిగుండు కొట్టించి వేల కోట్ల రూపాయలు దాన్ని తగలబెట్టాడు. దేనికి పెట్టావు నువ్వు? ఏం పీకుదామని అక్కడ?
జగన్మోహన్ రెడ్డి తప్పులు చేసిన వాళ్ళు ఓడిపోయారంటారు గతంలో.
అంతేనండి తప్పులు. ప్రతి ఇప్పుడు ఏ ఎమ్మెల్యేనే నిలబడి మగవాళ్ళు రమ్మన్నానండి, అందరూ దొంగల గ్యాంగే కదండి, అందరూ దొంగల గ్యాంగే కదా. ఇప్పుడు ఒకళ్ళు స్వాముల్లో జైల్లోకి వెళ్ళి వస్తున్నారు.
మరి ఇప్పుడు ఈయన అంటాడు 2029లో ఖచ్చితంగా మేము గెలుస్తాము, ఖచ్చితంగా ఎవరైతే ఈ రోజు చేస్తున్నారో వాళ్ళందరినీ జైల్లో పెడతాము, చంద్రబాబు నాయుడు కూడా బోనెక్కిస్తామని అంటున్నాడు ఈయన.
ఎందుకు పెట్టమనండి, మంచిదేగా. బెక్కితే ఇంకా పేరు పెరుగుద్ది కదండి, పేరు వస్తుంది ఇంకా. ఇప్పుడు అన్నిసార్లు తిరిగిన సెంట్రల్ గవర్నమెంట్ కానీ రూపాయి తేలాపోయావు. ఎక్కి సంవత్సరంలో ఎన్నిసార్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నువ్వు డబ్బులు తీసుకొచ్చావు చంద్రబాబు నాయుడు చెప్పండి? ఈ 5 సంవత్సరాల్లోని అటు పోలవరం కానీ ఇటు మా అమరావతి కానీ చేసి చూపిస్తాడండి చంద్రబాబు నాయుడు.
అమరావతి అంతా రియల్ ఎస్టేట్ చంద్రబాబు బినామీలదే అంటున్నాడు ఇప్పుడు.
అందుకే రియల్ ఎస్టేట్ కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ పగల దొబ్బి ఆయన సొంతంగా దగ్గర దగ్గర 2 ఎకరాల పొలం ఇల్లు కట్టుకున్నాడు. పేదవాళ్ళు ఇల్లు పీకేసి ఆయన కొట్టు చేయలే.
తెలుస్తుందా ప్రజలకి ఇదంతా? మరి
అది తెలియంది తెలియదండి, మనం ఒక్కలేం కాదుగా. కనీసం 100కి 6 సొమ్ము తిని 6 ఎంటమాలు తిరిగి వాళ్ళకంట 100కి 60 మందికి మా మంచి పేరు ఉంది కదండి తెలుగుదేశంలోని.
అయితే మళ్ళీ కూటమి గెలుస్తుంది అంటారు.
మళ్ళీ కూటమి గెలుస్తుందండి.
రైట్.